గురుభ్యో నమః. గురుర్బ్రహ్మ గురుర్విష్ణు గురుదేవో మహేశ్వర గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. భక్తాదులందరికీ నమస్కారం తెలుపుతూ ఈరోజు వచ్చే వీడియో ఏంటంటే, ఒక సార్ గారు మన ఇంటికి వచ్చారు. ఆయన కూడా బాగా ఒక స్థితిలో ఉన్నటువంటి వాడే. చాలా ఆయన గవర్నమెంట్ జాబ్ చేస్తూ కూడా కొన్ని సాహిత్యాలు అవి నేర్చుకొని బాగా కొన్ని గ్రంథాలు రాసినటువంటి వారు. ఆయన పెందోటి వెంకటేశ్వర్లు తెలుగు పండితుడు, శ్రీవాణి సాహిత్య పరిషత్ అధ్యక్షుడు కూడా ఉన్నాడు. ఇక్కడ సిద్దిపేటలో ఉంటారు. మన దగ్గర ఈ మధ్యనే కనెక్ట్ అయ్యారు మనకు. వస్తున్నారు పోతున్నారు. వాళ్ళ వాళ్ళకి సంబంధించిన విషయాలు నాకు చెప్పటం, నేను ఆధ్యాత్మిక చెప్పటము మాకు కనెక్ట్ అయిపోయింది ఏకంగా. అతను కూడా ఒక ఛానల్ పెట్టుకున్నాడు. ఇంకా ఎన్నెన్నో ఆయన గ్రంథాలు చాలా మటుకు రాశాడు. సాహిత్యం గురించి పద్యాలు, ఎత్తిప్రయాసాలు అవన్నీ రాశారు. దాని గురించి కొంచెం వివరిస్తాడు. ఏమేమి ఏం రాశాడని కొంచెం వివరిస్తాడు. వెంకటేశ్వర్లు గారు చెప్పండి ప్రజలకు పరిచయం చేసి.
అందరికీ నమస్కారము. నా పేరు పెందోట వెంకటేశ్వర్లు. సాహిత్యము ఏం చేస్తుంది అని అంటే విద్యార్థులను కానీ పెద్దవాళ్ళను కానీ ఎవరినైనా మేలుకొల్పి తన పనులు తాను చేసుకునేటట్టుగా చేస్తుంది. నేను ఇప్పటివరకు అరవై పుస్తకాలు రాశాను. అరవై పుస్తకాల్లో బాల సాహిత్యం ఎక్కువగా ఉంటుంది. తర్వాత పద్య సాహిత్యము, శతకాలు రాశాను. కాబట్టి విద్యార్థులు కానీ పెద్దవాళ్ళు కానీ సృజనాత్మకంగా ఎదగాలనే నా యొక్క ఆలోచన. నేను పాఠశాలకు పోయి విద్యార్థుల ముందు పుస్తకావిష్కరణ చేసి కవిత ఎట్లా రాయాలి, కథ ఎట్లా రాయాలి, పద్యం ఎట్లా రాయాలి అనే మెలకువలు నేర్పిస్తాను. వాటితో పాటు వాళ్ళ రాసిన వాటిని తీసుకొని సంకలనం వేస్తూ ఉంటాను. ఇలా చేయడం వలన పిల్లలు ఇట్లా సుందరకాండ చేశాను, తర్వాత శతకం ఇట్లా చేశాను, ఇట్లా ఇట్లాంటి యాభై ఎనిమిది పుస్తకాలు మనము చేయడం జరిగింది. ఇవన్నీ కూడా విద్యార్థులకు పెద్దవాళ్ళకు ఉపయోగపడతాయి. కాబట్టి సాహిత్యం రోజు ఒక పేజైనా చదవాలనే నా లక్ష్యము. కాబట్టి చదవడం అనేది నేర్చుకున్నట్టయితే సృజనాత్మక దానంతట అదే వస్తుంది అని తెలియజేస్తూ స్వామిగారు, మరి విద్యార్థులు కానీ పెద్దవాళ్ళు కానీ వాళ్ళు క్రమశిక్షణ అలవడాలంటే ఈ యోగా ధ్యానము ఎలా పనిచేస్తాయో తెలుపగలరని తమరిని విన్నవించుకుంటున్నాను.
చాలా చక్కగా చెప్పారు వెంకటేశ్వర్లు గారు, మీకు ధన్యవాదములు. ఎంతో సాహిత్యము అనుభవం ఉండి మీరు గవర్నమెంట్ జాబ్ చేస్తూ కూడా ఈ దీంట్లో రాణించడం అనేది, ఇప్పుడు మాకు ఒక పద్యం రాయాలంటే కూడా రాయలేకపోతున్నాం. ఎత్తి ప్రయాసాలు అసలు దాని గురించి ఏం తెలియలేదు, అసలు దాని గురించి అవగాహన లేదు. అది ఒకవేళ రాయాలనుకుంటే కూడా మిమ్మల్ని అనుసరించాలి, దాని గురించి విశ్లేషణ చేసుకోవాలి. చాలా చక్కగా చెప్పారు. ఇప్పుడు పిల్లలు, ఎదిగే పిల్లలు, స్కూల్ పిల్లలు, వీళ్ళంతా ఎదిగే వాళ్ళు ఎలా ఉండాలి అంటే కొంచెం, ఎందుకంటే వాళ్ళు మొ మొక్క ఏ విధంగా మనం పర్ఫెక్ట్గా పెంచితే అది చెట్టు అయిన తర్వాత చక్కగా వెళ్ళినట్టు పిల్లలు కూడా వాళ్ళు వాళ్ళ మైండ్ ఎలా ఉండాలి ఎదిగేటప్పుడు అంటే కొంచెము ఆసనాలు కూడా, యోగాసనాలు కూడా కొంత పిల్లలకు నేర్పాలి. దాని తర్వాత ధ్యాన శిబిరాలు కూడా, ధ్యానం ఎలా చేయాలి వాళ్ళ పిల్లలు చిన్నప్పటి నుండే మనకు అలవాటు చేస్తే వాళ్ళు నడిచే నడవడి చాలా చక్కగా ఉంటుంది. తల్లిదండ్రిని ఏ విధంగా ప్రేమించాలి, తల్లిదండ్రితో ఎలా మాట్లాడాలి, వాళ్ళ మాటలు కట్టుబడి పిల్లవాడు ఏ విధంగా ఉండాలి, ఇవన్నీ కూడా టీచర్స్ చాలా చక్కగా చెప్తూ ఉంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. ఎందుకంటే వాళ్ళు ఒకరు చూసి ఒకరు వాళ్ళు తెలివితేటలు ఉపయోగించి ఇష్టానుసారంగా మాట్లాడుతున్నారు. సత్యం అనేది మర్చిపోయి ఆ పిల్లలు తాత్కాలిక సుఖానికి అలవాటు పడి వాళ్ళు ఇష్టానుసారంగా మాట్లాడి అలా నడుచుకుంటున్నారు. దాని తర్వాత పెద్దగా అయిపోతే అది ఇంకా ఆ మొక్క అయింది మానంది వంగంది మ్రానైన తర్వాత వంగదు అన్నట్టు వాళ్ళు పెద్దగా అయిన తర్వాత ఇక అదే యాటిట్యూడ్ అలానే జరుగుతుంది. వాళ్ళు చాలా ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. కనుక వాళ్ళ పిల్లలకు చక్కగా సాహిత్యం కానీ ఇంకేం కానీ మీరు చేసేటువంటి చాలా చక్కగా ఉన్నాయి. వాళ్ళకు ఫస్ట్ ధ్యానం చేపియాలి. ధ్యానం ధ్యానం చేపించేస్తే వాళ్ళు చక్కగా మనకు వాళ్ళు మైండ్లో ఫస్ట్ తెలియాలి వాళ్ళకి జీవితం అంటే ఏంది, ఏ బాల్యం అంటే ఏంది, యవ్వన దశ అనేది, వృద్ధాప్యం ఏంది. వాళ్ళకు అలా టీచింగ్ ఇస్తూ వాళ్ళు సాధన చేస్తూ ఉండాలి. రోజు కనీసం పది పదిహేను నిమిషాలు ధ్యానం చేయాలి. వాళ్ళు ధ్యానం చేస్తేనే వాళ్ళకు మైండ్ ఫ్రెష్ అవుతుంది. అసలు ఎవరు ఏంటి వాళ్ళకు అర్థమవుతుంది. లేకపోతే మాత్రం వాళ్ళకు అర్థం కాదు అది. కనుక మన మన బాధ్యత, టీచర్ల బాధ్యత ఏంటంటే రోజు పొద్దున్న వచ్చినప్పుడు ఆ ప్రార్థన గీతం ఉంటుంది కదా, దాంతోపాటు ఒక ఐదు నిమిషాలైనా ఒక సమయం కేటాయించి అందరినీ కూకబెట్టి చక్క సకల ముక్కలం కూకబెట్టి పిల్లలకి చక్కగా రెండు చేతులు ఇలా ధ్యానం చేసి ఇట్లా నిటారుగా అలా ధ్యానం చేపిస్తుంటే వాళ్ళకు అలవాటు అయిపోతుంది. అలవాటు అయిపోతే వాళ్ళు ప్రశాంతంగా ఉండగలుగుతారు. అందుకే ఇక్కడ వేమన్న గారు చెప్తారు, అనగననగ రాగ మతిశిల్లు చుండును తినగ తినగ వేము తీయనుండు సాధనమున పనులు సమకూరు ధరలోన విశ్వదాభిరామ వినురవేమ. అందుకని ఎప్పుడైనా కానీ మనము సాధన చేస్తూ ఉంటే అలవాటు అయిపోతే అలవాటు అయిపోతే మనకేమవుతుంది, అక్కడ ప్రాక్టీస్ అయిపోతుంది. ప్రాక్టీస్ అయిపోతే ఇక అది దాంట్లో దీంట్లో అమల్లోకి వచ్చేస్తుంది. అమల్లోకి ఎప్పుడైతే వచ్చిందో వాడు ఇంకా వాడిని తెలియకుండానే ఆచరిస్తూ ఉంటాడు అన్నట్టు. ఇంకా అసత్యం పలుకుతే అమ్మో ఇది చాలా తప్పు, మనకు ఎప్పుడైనా ఎఫెక్ట్ వస్తుందని భావం వానిలో కలగాలి. కలిగినప్పుడు వాడు అసత్యం పలకడు, సత్యమే పలుకుతాడు. అలా అలవాటు అయిపోతే సత్యం పలుకుతూ పలుకుతూ వాడు ఎప్పుడు కూడా ప్రశాంతంగా ఉంటాడు. సత్యానికి వచ్చే ఫలితం ఏంది? ప్రశాంతతనే కదా. అసత్యానికి వచ్చే ఫలితము బాధాకరంగానే నిష్ఠూరం ఇష్టానుసారంగానే ఉంటుంది అన్నట్టు. అసత్యం అంటే నెగిటివ్ థాట్సే కాబట్టి. అందుకని పిల్లలకు చాలా చక్కగా మనము మీరు చే ధ్యానము అలా చేపిస్తూ చేపిస్తూ చేపిస్తుంటే వాళ్ళకి అలవాటు అయిపోతుంది. వాళ్ళు ఎదుగుతుంటారు. వాళ్ళు క్లాసెస్ ఎదిగిన కొద్దీ వాళ్ళ మైండ్ మెచ్యూర్ అయిపోతుంటుంది. ఇంకా ధ్యానం వాళ్ళకి అలవాటు అయిపోయింది అనుకో, అది కూడా భోజనంలాగా అయిపోతుంది అన్నట్టు. ప్రతిరోజు చేయాలిరా, మనము చేస్తేనే ప్రశాంతంగా ఉంటాం. లేకపోతే ఎటో అస్తవ్యస్తంగా ఉందనే భావం వాళ్ళు కలిగినప్పుడు వాళ్ళు ప్రతిరోజు ప్రతి నిమిషం కూడా అలా ఆలోచన చేస్తుంటారు. ఏ చదువు అయినా కానీ వాళ్ళు జాగరూకులై ఉంటారు, ప్రజెంట్గా ఉంటారు అన్నట్టు. ఎవరైతే ప్రజెంట్గా ఉంటారో వాళ్ళకి ఇంకా చెక్కు చెదరకుంటుంటారు. ఏం చేస్తున్నది కూడా వాళ్ళకి గుర్తు ఉండాలి. గుర్తు లేకుండా చాలామంది ఇష్టానుసారంగా నడుస్తున్నారు. ఎక్కడ పోతున్నారో అర్థమైతలేదు. పెద్ద పెద్ద వాళ్ళే కింద మీద అవుతున్నారు అన్నట్టు. పెద్ద కోటీశ్వరులు కానీ ఉన్నవాళ్ళు లేని వాళ్ళు అందరూ బాధకు గురి అవుతున్నారు. కారణం ఏంటంటే ప్రజెంట్లో లేరు వాళ్ళు. వాళ్ళు ఇష్టానుసారంగా నడుస్తున్నారు కాబట్టి వాళ్ళ మెయిన్ చెప్పినట్టు పరిగెడుతున్నారు పరిగెడుతున్నారు ఎటు పరిగెడుతున్నారో తెలియలేకపోతుంది. కనుక వాళ్ళు అశాంతితో ఉన్నారు. అశాంతితో ఉండ ఉండటం కారణం ఏంటంటే వీళ్ళు నడిచే నడవడే. నువ్వు ప్రకృతికి ఏది ఇస్తే అదే తిరిగి వస్తుంది. నువ్వు సేవ చేసినావు అనుకో, సేవభావం నీకు మళ్ళీ ఆ ఫలితం నీకు అందుతుంది. దాన ధర్మాలు చేస్తే ఆ పుణ్యం మళ్ళీ నీకు రివర్స్ వస్తుంది. ఏదైనా కానీ నువ్వు మంచి చేస్తే మంచి వస్తుంది, చెడు చేస్తే చెడు వస్తుంది. ఇది హండ్రెడ్ పర్సెంట్ ప్రకృతిలో ఉన్నటువంటి విలువ. అది ఎప్పుడైనా మనకు అందిస్తూ ఉంటుంది. కనుక అది మనం బ్రెయిన్లో పెట్టుకొని ఎప్పుడైనా కానీ చిన్నలు కానీ పెద్దలు కానీ ఎవరైనా కానీ మనము ప్రజెంట్గా ఉండి మన బాధ్యత మనం నిర్వహిస్తూ ఇతరులను కూడా ప్రేమిస్తూ మనం ముందుకు వెళ్తుంటే ఎలాంటి ప్రాబ్లమ్స్ లేదు, ఎలాంటి కొట్లాటలు ఉండవు. అజాత శత్రువుగా ఉండాలి, అందరినీ ప్రేమిస్తూనే ఉండాలి. ఇంకా చెడు అనేవాడు కనపడకూడదు. చెడువాడు కనపడకూడదు అంటే దాని అర్థం ఏంటంటే నువ్వు మారితే, నువ్వు ప్రేమ స్వరూపుడు అయితే, నీ మనసు ప్రేమగా మయమైతే, నువ్వు ఒక లైట్గా అయితే అందరికీ వెలుతురిస్తావు, నువ్వు కూడా వెలుగులో ఉంటావు. అదేవిధంగా నువ్వు ప్రేమయుడు కావాలి. ఆ ప్రేమయుడు కావాలంటే నువ్వు ఆచరణ కూడా చేయాలి, సత్యంగా మాట్లాడాలి, సత్యంగా నడుచుకోవాలి. ఇవన్నీ చాలా ఫస్ట్ కష్టంగా ఉంటుంది, ఆ తర్వాత సుఖమయంగా ఉంటుంది. ఎప్పుడైతే సుఖమయంగా ఉందో అప్పుడు నీకు ఆనందమయంగా ఉంటుంది. అదే టెక్నిక్. అందుకే మీరు పిల్లల్ని కూడా బాగా ఒక ఐదు నిమిషాలు పది నిమిషాలు కేటాయించి రోజు ఆ ధ్యానము, యోగా ఇవన్నీ క్లాసే చెప్తుంటే చాలా బాగుంటుందని ఈ సందర్భం చెప్తూ నేను సెలవు తీసుకుంటున్నాను.
ధ్యానం.
జై గురుదత్త. వచ్చినందుకు చాలా సంతోషం వెంకటేశ్వర్లు గారు, ధన్యవాదములు.
సంతోషం. మీరు సంతోషం.